Telangana BC SC ST rights and JACతోనే Telangana అణగారిన వర్గాలకు అధికారాన్ని అందిస్తామని JAC రాష్ట్ర నాయకులు పరిగల దుర్గప్రసాద్ మహారాజ్ అన్నారు. ఇందుకోసం ఈ నెల 27న PRTU భవన్లో నిర్వహించే BC SC ST rights and రాజ్యాధికార సాధన JAC ఆవిర్భావ సదస్సును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
శుక్రవారం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BC SC ST rights and రాజ్యాధికార సాధన JAC రాష్ట్ర నాయకులు బరిగల దుర్గాప్రసాద్ మహారాజ్ మాట్లాడుతూ BC SC ST rights and రాజ్యాధికార సాధన JAC ఆవిర్భావ సదస్సును ఈ నెల 27 నల్గొండ పట్టణంలోని PRTU భవన్లో నిర్వహించినట్లు తెలిపారు. బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యాధికార సాధన JAC ఆవిర్భావ సదస్సుకు ముఖ్య అతిథిగా విశారదన్ మహారాజ్, ముఖ్య వక్తగా రిటైర్డ్ IAS అధికారి చిరంజీవులు హాజరవుతున్నట్లు తెలిపారు. ఆదిలాబాద్ కేంద్రంగా ఏప్రిల్ 14న మా భూమి రథయాత్ర పేరుతో తెలంగాణలో భూమి, రాజ్యం, సంపదపై జరుగుతున్న దోపిడీని, జమీందారీ వ్యవస్థను, భూస్వామ్య వ్యవస్థని, 10% లేని అగ్రకులాల పరిపాలన అవినీతిని విశారదన్ మహారాజ్ బయట పెట్టనున్నారని తెలిపారు. 75 ఏళ్ల స్వాతంత్ర్యంలో బీసీ ఎస్సీ ఎస్టీలు 90% ఉండగా 3.5 కోట్ల మంది అణగారిన వర్గాలకు రాజ్యాధికారం అందనంత దూరంగా ఉందన్నారు. అందుకే Telangana BC SC ST right and రాజ్యాధికార సాధన JAC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాధికార చైతన్యాన్ని తీసుకురానట్లు తెలిపారు. ఈ నెల 27న నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగే ఈ సదస్సుకు పెద్ద ఎత్తున బీసీ ఎస్సీ ఎస్టీలు, అగ్రకుల ప్రజాస్వామ్యవాదులు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో JAC రాష్ట్ర నాయకులు బోగోజు మహేశ్వరాచారి, కళ్యాణ్ గౌడ్, రాచమల్ల కృష్ణ యాదవ్, తలారి రాంబాబు, శంకర్, వినోద్, లింగానాయక్, జగన్, రవి, వంశీ, సైదులు, సైదన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే 5-6 జిల్లాల సదస్సులు కంప్లీట్ అయినాయి. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలలో ఉన్నటువంటి మేధావుల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, అందులో ఉన్న భారత రాజ్యాంగ ప్రేమికుల్ని, ఆ తర్వాత కుల సంఘాల నాయకుల్ని, ప్రజా వేదికల సంఘాల నాయకుల్ని, ప్రొఫెసర్లని, లాయర్లని, డాక్టర్లని అందరినీ మార్పు జరగాలి, మార్పు తెచ్చుకుందాం, ఈ సమాజం బాగుండాలి అంటే దానికోసం యుద్ధం కూడా చేద్దామన్న ఆ ఆలోచన పరులందరినీ కూడగట్టడానికి సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల 27వ తారీఖు ఎల్లుండి ఆదివారము PRTU భవన్లో ఉదయం 11:30కు ఇది ప్రారంభం అవుతూ ఉంది. PRTU Bhavan నల్గొండలో. దీనికి ముఖ్య అతిథిగా విశారదన్ గారు వస్తున్నారు. గౌరవ అతిథులుగా జస్టిస్ రిటైర్డ్ ఈశ్వరయ్య గారు వస్తున్నారు. ముఖ్య వక్తగా రిటైర్డ్ IAS చిరంజీవులు గారు కూడా హాజరవుతూ ఉన్నారు. వివిధ రకాల యూనివర్సిటీలు పాలమూరు అండ్ కాకతీయ అండ్ ఉస్మానియా నుంచి రామయ్య షెపర్డ్ గారు, కుమారస్వామి గారు, చాలామంది వస్తూ ఉన్నారు. ఆ రోజు సదస్సులో ఈ యొక్క BC SC ST JAC యొక్క లక్ష్యం ఏంటి, దీని ప్రయాణం ఏంటి, దీని భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది ఆ నాయకత్వంగా ఆ రోజు పూర్తి స్థాయిలో తెలియజేయడం జరుగుతుంది.